ఒక క్రిమినల్స్ బారిన పడకుండా కాపాడుకుంటూ వచ్చాం మనందరం కూడా. ఇంకా ముందు కూడా అట్లా ఉండాలని నా కోరిక. సో ఈ ప్రాసెస్లో ఇప్పుడున్నటువంటి ఎంపీ అభ్యర్థి ఈయనేంటంటే ఈనాడు ఒక బుక్ వేసింది దీని మీద. ఈనాడు వాళ్ళు ఉన్నారో లేదో నాకు తెలియదు, కానీ ఈనాడు ఒక బుక్ వేసింది. మీరందరూ చదివారా ఎవరన్నా? చదివారా ఎవరన్నా? చదవలేదా? చదవరా? వేరే ఈనాడు ఒక బుక్ వేసింది. ఏమని వేసిందంటే, ఈయన అపర కుబేరుడు, చాలా వ్యాపారాలు చేసి సంపాదించాడు డబ్బులు, దానకర్ణుడు, ఈ ఊర్లో దానాలు ధర్మాలు చేయడానికి వచ్చాడని ఈ బుక్ వేసింది. కావాలంటే ఆన్లైన్లో ఉంటుంది, లేకపోతే మేము పంపిస్తాం, మీ అందరు చదవండి జర్నలిస్టులుగా. ఓకే, ఒప్పుకుంటాం. అపర కుబేరుడు చాలా వ్యాపారాలు చేసి నీతిగా నిజాయితీగా సంపాదించాడు, దానాలు చేస్తున్నాడు, ధర్మాలు చేస్తున్నాడు ఈనాడు చెప్పినట్లు. అంతకుముందు చాలా చూశా, సరే ఇది డాక్యుమెంటెడ్ ఎవిడెన్స్ అనమాట, అందుకని దీని మీద ప్రస్తావిస్తాను నేను. చాలా ఎలక్ట్రానిక్ మీడియాల్లో, లేదా ఆంధ్రజ్యోతిలోనో, ఏబిఎన్లోనో, మహా న్యూస్లోనో, TV5లోనో రకరకాలుగా ఈయన గారి గొప్పతనాల గురించి చెప్పారు. నా తమ్ముడే. కానీ 99లో విడిపోయాం మేము, కుటుంబ పరంగా, వ్యాపార పరంగా, ఆస్తుల పరంగా. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఇతను నైజం తెలుసు నాకు. నేను ఎప్పుడూ దూరంగానే ఉండేవాడు ఇతనికి. దాదాపు 25 ఏళ్ళు. ఇప్పుడు మా శ్వేతకి పుట్టిన 4 ఏళ్లకి, మా అమ్మాయి శ్వేత పుట్టిన 4 ఏళ్లకి మేము విడిపోవడం జరిగింది. తర్వాత 2013లో నేను అనేకసార్లు అప్పులు పాలైపోయి అనేకసార్లు అందరినీ మోసం చేశాడు. ఇవన్నీ ఎందుకు చెప్తున్నా అంటే, ఇవాళ విజయవాడ పార్లమెంట్ టీడీపీ అభ్యర్థి కాబట్టి నేను చెప్తాను, లేకపోతే చెప్పేవాడు కదా. ఇవన్నీ కూడా చాలాసార్లు ఎంతమందిని మోసం చేశాడు, అప్పుల పాలైపోయాడు. ఆ తర్వాత 2013లో నేను ఇక్కడ ఎంపీ అభ్యర్థిగా ఉన్నప్పుడు వచ్చి నా పరిస్థితి బాగాలేదు, పిల్లల స్కూల్ ఫీజు కట్టడానికి డబ్బులు లేవు, అట్లాగే అద్దె కట్టుకోవడానికి డబ్బులు లేవంటే నా ఇంట్లో విజయవాడలో ఒక ఇల్లు, ఒక రూమ్ ఖాళీ చేసి పిల్లల రూమ్ అతనికి ఇచ్చి ఉంచడం జరిగింది. ఆ తర్వాత నేను ఎంపీ అయ్యాను. నా హడావుడిలో నేను ఉన్నప్పుడు ఇక్కడ అనేక ల్యాండ్ గ్రాబింగ్లు, అట్లా గవర్నమెంట్ భూములు, నూజివీడు దగ్గర కొంత గవర్నమెంట్ భూమి అది కబ్జా చేయాలని చూస్తే నాకు తెలిసిన తర్వాత నువ్వు ఆఫీస్కి రావద్దు, దయచేసి నన్ను బద్నాం చేయొద్దు. నేను నీతిగా నిజాయితీగా ఈ ఊరికి సేవ చేయడానికి వచ్చాను. 2009లో నన్ను ఇక్కడ వంశీకి ఇస్తున్న టికెట్ నువ్వు రాజమండ్రి వెళ్ళమని చంద్రబాబు నాయుడు గారు అడిగినప్పుడు అప్పుడు ఇంకా మురళీమోహన్ గారు వెళ్ళాలి అక్కడ అభ్యర్థిగా. నాకు నా ఊరు సేవ చేసుకుంటే నాకు ఆనందం కానీ నేనేదో వ్యాపారాల కోసమో దేనికోసమో నేను కాదు, నేను రాజమండ్రి వెళ్ళాలని ఆ రోజు చంద్రబాబు నాయుడు గారితో చెప్పా. సరే, 2014లో నాకు అవకాశం ఇచ్చారు, నువ్వు నా పేరు చెడగొట్టొద్దు అని చెప్పి నేను ఆఫీస్ నుంచి పంపించేయడం జరిగింది. తర్వాత చూస్తే నిన్న ఈనాడు కానీ ఇవన్నీ చెప్పేది మీరందరూ జర్నలిస్టులు కాబట్టి మీకు ఇవన్నీ ప్రతిదీ నేను చెప్పేది ఏది కూడా మీ అందరికీ సాఫ్ట్ కాపీలు పంపిస్తా. నేను చెప్పేది ఏది కూడా ఉట్టి మాటలతో చెప్పట్లా, డాక్యుమెంటెడ్ ఎవిడెన్స్ చెప్తున్నాను నేను. 1000 పేజీలు ఉన్నాయి డాక్యుమెంటెడ్ ఎవిడెన్స్. ఇదేంటంటే దీంట్లో ఈయన ఎన్నికల అఫిడవిట్, ఇది ఈ అభ్యర్థి గారి తెలుగుదేశం పార్టీ ఎంపీ అభ్యర్థి గారి ఎన్నికల అఫిడవిట్. ఇక్కడేమో ఈనాడు ఒకటి చెప్తుంది. ఈనాడు ఏం చెప్తుందంటే ఈయన అపార కుబేరుడు, దాన ధర్మాలు చేయడానికి వచ్చాడు, ఇక్కడ దానాలు ధర్మాలు సేవ చేయడం ఏం దెయ్యం అని ఈనాడు చెప్తా ఉంది. అట్లాగే టీవీల్లో అనేక టీవీలు, ఇందాక చెప్పిన టీవీలన్నీ కూడా రోజు నా గురించి చెడుగా చెప్తూ ఇతని గురించి చెప్పినటువంటి సందర్భం నేను ఎప్పుడు కూడా దాని మీద స్పందించలే. ఇవాళ కూడా ఎందుకు స్పందిస్తానంటే ఇవాళ చెప్పకపోతే నాది తప్పు అవుతుంది. సరే, మీరు ప్రజలు నిర్ణయించుకుంటారు, అది వేరే సంగతి, ఎవరికి ఓటేయాలా ఎవరికి ఓటేయకూడదు అనేది దాని గురించి నేను డిబేట్ చేయట్లా. ఇవాళ ఏంటంటే ఈ ఎన్నికల అఫిడవిట్లో మీరు చూస్తే ఇతను 2020 వరకు ఇతనికి రూపాయి ఆదాయం లేదని రాసి ఉంది. 2020 వరకు ఇతనికి ఒక్క రూపాయి ఆదాయం లేదు, ఇన్కమ్ ట్యాక్స్ ఆదాయం లేదని చెప్పి రాసి ఉంది. నేను చెప్పే మాట కాదు, ఎన్నికల అఫిడవిట్ చెప్పే మాట. దీంట్లోనే 2002 నుంచి 2010 వరకు కొన్ని కోట్ల రూపాయలు ఇప్పటి వరకు కూడా ఈ రోజు వరకు, స్టిల్ ఈ రోజు వరకు ఇన్కమ్ ట్యాక్స్ బకాయిలు ఉన్నాడని చెప్పి దీంట్లోనే మెన్షన్ చేసి ఉంది. ఇన్కమ్ ట్యాక్స్ బకాయిలు ఉన్నాయి. 2020లో ఎప్పుడైతే ఈయన గారు ఎంపీగానో లేకపోతే రాజకీయంగా రావన్నాడో అప్పుడు ఆదాయం చూపిస్తూ మొదలుపెట్టాడు. అప్పటి వరకు ఈయన చేసిన కార్యక్రమాలు ఏంటంటే చీటింగు, మోసాలు, ఇవన్నీ కూడా మరి అనేక రకాలుగా కూడా దాదాపు కొన్ని కోట్ల రూపాయలు ఇన్కమ్ ట్యాక్స్ బకాయిలు ఉన్నాయని ఇక్కడ ఈ అఫిడవిట్ చూపిస్తుంది. అది అప్పీల్లో ఉందంటున్నారు, కానీ అప్పీల్ వేసింది కూడా ఏదైనా రోజుకు ఒక ఇల్లు మారుస్తూ, 6 నెలలకు ఒక ఇల్లు మారుస్తూ తప్పించుకు తిరిగితే ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళు నోటీసులు తీసుకోకుండా ఇప్పుడు వరకు కూడా పెండింగ్ ఉంది ఇది. అట్లాగే ఇంతకుముందు ఏదైతే ఉందో ఇది register ministry of corporate affairs, ministry of corporate affairs ఇతను కంపెనీలన్నీ అంతకుముందు 2010కి ముందు కంపెనీలన్నీ సూట్ కేస్ కంపెనీలు ఇయ్యి, సూట్ కేస్ కంపెనీలు మినిస్ట్రీ ఆఫ్ కార్పొరేట్ అఫైర్స్ ఇవన్నీ కూడా సూట్ కేస్ కంపెనీలు, వీటిని రద్దు చేస్తున్నాం అని చెప్పి మినిస్ట్రీ ఆఫ్ కార్పొరేట్ అఫైర్స్ ఇవన్నీ కూడా ఈ కంపెనీలు అన్నింటిలో మీరు చూస్తే డాక్యుమెంట్స్ మీరు డౌన్లోడ్ చేసుకుంటే, మీరు ఆన్లైన్కి వెళ్ళి డౌన్లోడ్ చేసుకున్నా ఇది కనపడుతుంది. ఒక కంపెనీలో అయితే ఇతను ఒక 21st century ట్రాన్స్లైన్స్ అని 2008లో 90 లక్షల రూపాయలు అప్పు తీసుకున్నాడు. ఇతను డైరెక్టర్ ఆ కంపెనీలో. ఇప్పుడు వరకు అప్పు తీర్చలా లక్ష్మీ విలాస్ బ్యాంక్కి. ఆ బ్యాంకు డిబిఎస్ బ్యాంక్లో మర్జ్ అయింది. అది కూడా డాక్యుమెంటే, మీకు ఆన్లైన్లో ఉంటుంది. దీన్ని కూడా కనీసం ఇతను ఎన్నికల అఫిడవిట్లో చూపిస్తలా.